Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజుటి మన వీడియోలో శ్రీరాముని అనుగ్రహం కలిగిన నాలుగు రాశుల గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో ఏడవ అవతారం రామావతారం. రావణ సంహారం కోసం శ్రీహరి మానవ రూపంలో అవతరించారు. ప్రజలు శ్రీరాముడి రాజ్యంలో సిరి సంపదలు, సుఖ సంతోషాలతో జీవించారు. ఈరోజు ఈ ఒక్క తారక మంత్రాన్ని స్మరిస్తే విష్ణు సహస్రనామ పారాయణ ఫలితం వస్తుంది. శ్రీరాముని అనుగ్రహం కూడా ఉంటుంది. శ్రీరాముడు అభిజిత్ ముహూర్తంలో మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో జన్మించారు. త్రేతాయుగం వసంత ఋతువు చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో శ్రీరామచంద్రుడు జన్మించారని పురాణాల ప్రకారం తెలుస్తుంది. పైగా సీతారాముల కళ్యాణం కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగిందట. శ్రీరాముడు ఏకపత్ని వ్రతుడు, పురుషోత్తముడు, నిజాయితీపరుడు, నీతివంతుడు. శ్రీరాముడు సత్యం, ధర్మం వైపు ఉండేవారు. ఎన్నడూ తన తల్లిదండ్రుల మాటకు అడ్డు చెప్పలేదు. వారి మాటకు కట్టుబడి ఉన్నారు, కానీ ఎదురు చెప్పలేదు. పట్టాభిషేకాన్ని కూడా పక్కన పెట్టి అడవికి వెళ్ళారు. గొప్ప రాజుగా మంచి పేరు తెచ్చుకున్నారు. పద్నాలుగు సంవత్సరాల వనవాసాన్ని శ్రీరాముడు ఓపికగా పూర్తి చేసి తిరిగి అయోధ్యకి వచ్చారు. శ్రీరాముడు నుంచి సహనాన్ని ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. అలాగే రాముడు రాజా హోదాలో ఉన్నా కూడా ప్రజల పట్ల దయతో, కరుణతో ఉన్నారు. శబరి ఇచ్చిన పండ్లను ప్రేమతో గౌరవంగా తిన్నారు. శ్రీరాముడు అజ్ఞాతవాసంలో ఉన్నా అక్కడ ఆయనను కలుసుకున్న వారితో స్నేహపూర్వకంగా ఉన్నారు. ఇది కూడా రాముడి నుంచి నేర్చుకోవాలి. శ్రీరాముడు ఎన్నడూ ఎవరితోనూ అమర్యాదగా మాట్లాడలేదు, అసభ్యంగా కూడా ప్రవర్తించలేదు. ఎంత కోపం వచ్చినా కూడా నియంత్రించుకునేవారు. ఇవన్నీ కూడా రాముడి నుంచి మనం నేర్చుకోవాలి. అలాగే రాముని అనుగ్రహం కలిగిన కొన్ని రాసుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రాముడు అనుగ్రహం కలిగిన రాసులు. శ్రీరాముడికి ఈ రాసులు వారంటే చాలా ఇష్టం. శ్రీరాముడికి ఇష్టమైన రాసుల గురించి ఇప్పుడు పూర్తి వివరాలు తెలుసుకుందాం. మరి ఇందులో మీ రాశి ఉందో లేదో ఒకసారి చూసుకోండి. మొదటగా వృషభ రాశి. శ్రీరాముడికి వృషభ రాశి అంటే ఇష్టం. ఈ రాశి వారిపై రాముడి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ఈ రాశివారు మనోహరమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అనుకున్న పనిని పూర్తి చేస్తారు. రాముడితో పాటుగా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఈ రాశివారిపై ఉంటుంది. రెండవది సింహరాశి. సింహరాశి వారికి కూడా రాముడి అనుగ్రహం ఉంటుంది. మీరు ఏ పని చేసినా కూడా విజయాన్ని అందుకుంటారు. అదృష్టం కూడా వీరికి ఎప్పుడూ ఉంటుంది. నలుగురు చేత గౌరవించబడతారు.
మూడవది తులారాశి. శ్రీరాముడికి తులారాశి అంటే కూడా ఎంతో ఇష్టం. తులారాశి వారిపై ఎప్పుడూ రాముడి అనుగ్రహం ఉంటుంది. ఎంత కష్టమైన పని చేసినా విజయాన్ని అందుకుంటారు. రాముని అనుగ్రహం వలన జీవితంలో ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు రావు. నాలుగవది కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రాముడి అనుగ్రహం ఉంటుంది. జీవితంలో పురోగతిని సాధిస్తారు. ఈ రాశివారు ప్రశాంతంగా ఉంటారు. కోపానికి గురైనప్పుడు వీరిని ప్రశాంతంగా మార్చటం చాలా కష్టం. అందరూ శ్రీరామనవమి రోజు వీలైనన్ని ఎక్కువసార్లు రామనామాన్ని జపించాలి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.